హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు ఒక బెస్ట్ అప్లికేషన్ చెప్తూ ఉంటా. ఇదన్నమాట మన ఛానల్. ఓకే, ఇదైతే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. అట్లనే అసలు చెప్పే ముచ్చట ఏంటంటే, మామూలుగా మనం ఎటైనా వెళ్ళినప్పుడు హోటల్లో కానీ లేకపోతే ఏదైనా ఫంక్షన్ హాల్లో కానీ అమ్మాయిలకు జాగ్రత్త బాగా కెమెరాలు పెడుతూ ఉంటారు. హిడెన్ కెమెరాలు కనబడి మనకు, అవి చూసినా మనకు కనబడి అసలే. అవి ఆ కెమెరాలు మనం ఎలా ఫైండ్ అవుట్ చేయాలనేది ఇందులో మీకు చెప్తూ ఉంటా. అంటే నాకు తెలిసిన అప్లికేషన్ బట్టి మీకు చెప్తూ ఉంటా. ఫస్ట్ మన కెమెరాలో ఈ అప్లికేషన్ ఉండాలి. ఈ అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకొని తర్వాత మనకి ఎక్కడైతే అనుమానం వస్తుందో, అనుమానం వచ్చినప్పుడు అంటే ఎక్కడన్నా చిన్న చిన్న రంధ్రాలు కానీ ఇట్లాంటివి కనబడ్డప్పుడు మనం ఏం చేయాలి, అనుమానం ఉండి కూడా మనం దాన్ని ఫైండ్ అవుట్ చేయకపోతే అవి రికార్డ్ అవుతాయి. రికార్డ్ అయిన తర్వాత మనం ఏదో రకంగా బయట వీడియో వస్తుంది, మనం దానివల్ల ఫ్యామిలీ అంతా స్ట్రగుల్ అవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఈ ఒక చిన్న అప్లికేషన్ ఉంటే సరిపోతుంది. ఒకసారి చూడండి, ఇది ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ డిటెక్ట్ కెమెరా అని ఉంటుంది, దీన్ని క్లిక్ ఇవ్వండి. చూడండి, అంటే ఏదైనా సరే అది మీకు కెమెరా ఉంది అని అనుమానం వచ్చినప్పుడు దాని దగ్గర తీసుకుపోవాలి. ఒకసారి పైన కెమెరాని కొడదాం. చూడండి, స్కాన్ అవుతుంది. ఇక్కడ ఎక్కడన్నా కెమెరా ఉంటే, ఇక్కడ కెమెరా ఉంది కాబట్టి ఇప్పుడు రన్నింగ్లో ఉంది కదా మన కెమెరా, అది కూడా చూపిస్తుంది. ఇక్కడ కెమెరా ఉంది చూడండి. లాంగ్ డిస్టెన్స్ ఉంది కాబట్టి ఏర్పడతలేదు. దగ్గరికి వచ్చేసరికి మళ్ళీ ఇక్కడ చూపిస్తుంది చూడండి. చూసారా, మనం దూరం వెళ్తే మనకి ఏర్పడతలేదు, దగ్గరికి వచ్చేసరికి చూడండి అక్కడ ఎందుకు మోగుతుందంటే మీకు అర్థం అయిపోతుంది. ల్యాప్టాప్కి అక్కడ చిన్న కెమెరా ఉంది, ఆ కెమెరాతోని అది అలారం వస్తూ ఉంది. చూసారా, ఇప్పుడు మధ్యలో పెట్టినా కదా కెమెరా, సప్పుడు వస్తలేదు. ఇక్కడ ఇంకో కెమెరా ఫోన్ ఉంది, దీన్ని కూడా చూపిస్తాం మీకు. ఇది ఆన్ చేసిన చూడండి, అలా డిటెక్ట్ అవుతుంది, రన్ అవుతుంది కెమెరా.
కెమెరా ఆన్లో ఉంటే చాలు, ఇంకా ఫైండ్ అవుట్ చేస్తుంది అది. Low radiation, normal radiation. Camera ఆన్లో ఉందా? ఓకే. ఇప్పుడు చూడండి, ఇక్కడ కెమెరా ఉందని మనకు ఆటోమేటిక్గా ఫైండ్ అవుట్ చేస్తుంది. చూసారా? ఇక్కడికైతే డైరెక్ట్ రాగానే ఇది ఇక్కడైతే కెమెరాకు డైరెక్ట్ ల్యాప్టాప్కి అయితే కెమెరా డైరెక్ట్ వచ్చి ఇక్కడ రన్ కాగానే చూడండి ఎట్లా రేడియేషన్ వస్తుందో. అక్కడ కెమెరా ఉంది ల్యాప్టాప్కు. ఇది కూడా పైన ఆఫ్ అయిపోయింది. ఇది మళ్ళీ ఆన్ అవుతుంది, డిటెక్ట్ అవుతుంది. చూసారా? కెమెరా ఎప్పుడైతే మనం ఆన్లో పెట్టినామో అప్పుడు ఇప్పుడు ఇక్కడ ఆన్లో ఉన్నప్పుడు కెమెరా డిటెక్ట్ అవుతూ ఉంటుంది. చూడండి ఒకసారి రికార్డింగ్ చేస్తున్నా. చూసారా? కెమెరా అక్కడ ఉన్నది కాబట్టి అది ఫైండ్ అవుట్ అవుతుంది. చూసారా? ఇక్కడ కెమెరా రన్నింగ్లో ఉంది కదా, అందుకే అది బజార్ వస్తూ ఉన్నది. కెమెరాకు దగ్గరకు వచ్చినప్పుడు ఈ బజార్ వస్తుంది. ఎక్కడున్నా కెమెరా ఏ చోటు ఉన్నా బజార్ వస్తుంది. చూడండి, చూసారు కదా? ఇదైతే బెస్ట్ అప్లికేషన్. దీన్ని మీరు ఇన్స్టాల్ చేసుకోరి, చాలా బాగుంటుంది. Thank you. అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోరి.